Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మి ఎమ్మి చికెన్ లివర్ ఫ్రై అయితే మీ ముందుకు వచ్చేసానండి. చికెన్ లివర్ ఫ్రై కనుక ఒక్కసారి ఇలా చేసుకున్నారనుకోండి, చికెన్ లివర్ ఎప్పుడు తెచ్చుకున్నా కానీ ఇదే ప్రాసెస్ చేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. సేమ్ మనం హోటల్లో తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో అంతకు మించి టేస్ట్ ఉంటుంది, కానీ తక్కువ మాత్రం ఉండదండి. చికెన్ లివర్ ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అండి ఈ ప్రాసెస్లో చేసుకోండి. చికెన్ లివర్ ముక్కలు మాత్రం మంచిగా అసలుకి ఎంత బాగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయంటే అసలుకి ఎన్ని చికెన్ లివర్ ముక్కలు తినేస్తారో తెలియకుండా అన్ని ముక్కలు తినేస్తారండి. ఎందుకంటే చికెన్ లివర్ ముక్కలు ఉంటాయి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఒక పీస్ కూడా పాడవకుండా అసలుకి చికెన్ లివర్ పీసులు అన్నీ కూడా ఇలా సపరేట్గా వస్తుంటే ఎన్ని పీసులైనా తినాలనిపిస్తుంది అండి, అంత టేస్ట్గా ఉంటుంది. అంత టేస్టీ చికెన్ లివర్ ఫ్రై చేసుకోవాలంటే మనం ముందే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది చూసి వేసుకోండి. నాన్ వెజ్ కాబట్టి కొద్దిగా ఎక్కువనే పడుతుంది, మరీ ఎక్కువగా కాకుండా మనం చూసుకొని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఆయిల్ మొత్తం కూడా బాగా హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు కూడా వేసుకోండి. మనం చికెన్ లివర్ ఫ్రై చేసుకుంటే తాలింపు దినుసులు వేసుకోవాలా అనుకుంటున్నాం, కానీ కొన్ని తాలింపు దినుసులు వేసుకుంటే చికెన్ లివర్ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే ఆవాలు, జీలకర్ర అలాంటివి వేసుకోండి. కొద్దిగా లైట్గా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు అనేది కంపల్సరీ వేసుకోవాలండి, ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి స్మెల్ రాకుండా ఉండడానికి అండ్ యాంటీబయాటిక్ కాబట్టి కంపల్సరీ వేసుకోండి. పసుపు వేయడం వల్ల మంచి కలర్ కూడా వస్తుంది. ఇలా పసుపు కూడా వేసిన తర్వాత కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ లివర్ కూడా వేసుకోండి. చికెన్ లివర్ అనేది కొంతమంది వేడి వాటర్లో క్లీన్ చేస్తారండి. మనం చికెన్ లివర్ని వేడి వాటర్లో క్లీన్ చేయడం వల్ల అదంతా కూడా ఇలా కుళ్ళు కుళ్ళు అయిపోతుంది. అందుకోసం వేడి వాటర్లో క్లీన్ చేయొద్దు. దాని లోపల ఉన్న కందకాయ అలాంటివి మాత్రమే వేడి వాటర్లో క్లీన్ చేసుకోండి. మామూలుగా చికెన్ లివర్ మాత్రం హాట్ వాటర్లో కాకుండా నార్మల్ వాటర్లోనే బాగా క్లీన్ చేసుకోండి. కొంచెం సాల్ట్ వాటర్లో బాగా క్లీన్ చేసుకొని ఇప్పుడు చూస్తున్నారుగా ఇలా తాలింపులో వేసుకుని బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మన ఆయిల్ అంతా కూడా ఈ చికెన్ లివర్కి బాగా పట్టేసి తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే మనకు ఆయిల్లో మంచిగా మగ్గిపోతుంటుంది. మనం ఎప్పుడైనా సరేనండి చికెన్ లివర్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది, అసలు టేస్ట్ ఉండదు. అందుకోసమే చికెన్ లివర్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇలా ఫ్రై చేసుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకోవడం వల్ల చికెన్ లివర్ అనేది తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతుంటుందండి. కొద్దిగా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మనకు నీసు వాసన రాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా బాగా కలుపుకోండి. మనం ఇలా మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం బాగా గట్టిగా కలిపితే మాత్రం పీసులు అనేవి పాడైపోతాయి. మనం మామూలుగా పై పైన ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు చికెన్ లివర్ అంతా కూడా బాగా ఫ్రై అయిపోతుంది. మనకి ఎంత బాగా ఫ్రై అయిపోతే అంత టేస్ట్ ఉంటుందండి చికెన్ లివర్ అనేది. అందుకోసమే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ లివర్ ఎంత బాగా ఫ్రై అయిపోతే మనకు పీసులు అనేవి అంత టేస్ట్గా ఉంటాయండి. అందుకోసం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల మన గిన్నెలో అడుగంటకుండా ఉంటుందండి. లేకపోతే గిన్నె మొత్తం అడుగంటిపోయి మనకు కలుపుకోవడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి గిన్నె మనం అడగంటకుండా ఉండడానికి మధ్య మధ్యలో ఇలా కలుపుకోండి.
ఇలా కలుపుకుంటూ మొత్తం కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకోండి. కారం ఉప్పు అనేది చూసి వేసుకోండి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కానీ కొంతమంది స్పైసీనెస్ తినకపోతే మాత్రం మీకు స్పైసీనెస్ వద్దు తక్కువ కావాలనుకుంటే మాత్రం కారం ఉప్పు అనేది తక్కువగా వేసుకోండి. ఇలా కారం ఉప్పు అంతా కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఆ చికెన్ లివర్ ముక్కలకంతా కూడా ఈ కారం ఉప్పు పట్టే విధంగా బాగా కలుపుకోండి. అలా కలుపుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం కారం ఉప్పు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే కారం ఉప్పు అంతా కూడా చికెన్ లివర్ ముక్కలకు పట్టేసి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూస్తుంటే అసలుకి ఇప్పుడు నోట్లో పెట్టుకొని తినేయాలనిపిస్తుంది కదా, అంత ఎమ్మీగా ఉంది కదా. నాకు కూడా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అండి, అంత టేస్ట్గా ఉంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇలా మొత్తం కూడా మనం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసి బాగా కలుపుకుంటే చూడొచ్చు ఎంతో yummy yummy chicken liver fry అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా జ్యూసీ జ్యూసీగా ఎంత ఎమ్మీగా ఉంది కదా. మనం కారం ఉప్పు వేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఇలా కలుపుకుంటూ మగ్గనిస్తేనే కారం ఉప్పు అంతా కూడా ఈ చికెన్ లివర్ ముక్కలకు బాగా పట్టేస్తుందండి. అందుకోసమే మనం ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకుంటూ బాగా మగ్గనివ్వాలి.
బాగా మగ్గిపోతేనే మనకు చికెన్ లివర్ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు అడుగంటిపోతుంది అనిపిస్తే మాత్రం ఒక లిటిల్ బిట్ కొంచెం వాటర్ యాడ్ చేయండి. అలా వాటర్ యాడ్ చేయడం వల్ల మన గిన్నె అనేది అడుగంటకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందుకోసమే ఒక చిన్న లిటిల్ బిట్ ఒక టూ డ్రాప్స్ అట్లా వాటర్ వేసుకోండి. అలా వాటర్ వేసుకున్న తర్వాత కూడా బాగా కలుపుకొని మనం గిన్నెకు అడుగంటకుండా చూసుకోవాలి. అలాగే మనకు చికెన్ లివర్ ముక్కలకు కూడా కారం ఉప్పు మొత్తం కూడా పట్టేటట్టు ఒక ఫైవ్ మినిట్స్ మనం గ్యాస్ మీద ఉంచేసామనుకోండి, ఆ కారం ఉప్పు అంతా కూడా చికెన్ లివర్ ముక్కలకు బాగా పట్టేస్తుంది. మనం గ్యాస్ ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీర పుదీనాని సన్నగా తరిమి వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. కొత్తిమీర పుదీనా వేయడం వల్ల మీ కాడ ఉంటే వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. ఇలా కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ అలా ఉంచేసామనుకోండి, మొత్తం కొత్తిమీర పుదీనా కూడా మొత్తం మగ్గిపోతుంది. చూడొచ్చు ఎంతో yummy yummy chicken liver fry అనేది రెడీ అయిపోయింది కదా. ఎంత జ్యూసీ జ్యూసీగా ఎమ్మీగా ఉందో కదా. ఇలా చేసుకుంటే మాత్రం ఎన్ని ముక్కలైనా తినేస్తామండి చికెన్ లివర్ ముక్కలు, అంత టేస్ట్గా ఉంటుంది. సేమ్ మనం హోటల్లో తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో ఇంట్లో చేసుకుంటే కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఇంత టేస్టీ చికెన్ లివర్ ఫ్రై చేసుకొని మనం వేడి వేడిగా తింటే ఎంత కమ్మగా ఉంటుంది. దీనిపైన కొద్ది నిమ్మకాయ రసం పిండుకొని తింటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.